నాకు తెలిసిన ఒక ఆమె ఉంది. ఆమె ఒక ఆత్మీయ సంఘంలో రక్షింపబడింది. మంచి ప్రార్థనా పరురాలు. ఏదైనా చెప్పు, మోకాళ్ళేసి ప్రార్థన చేయటం, దేవుణ్ణి అడగడం తప్ప రెండో తెలియని తల్లి. వృత్తికి చాకలి వృత్తి చేసేటువంటి మనిషి ఆమె. అంటే ఇళ్ళమ్మటి తిరిగి వాళ్ళు ఇడిచిన బట్టలు తీసుకొచ్చి మూటలు కట్టి తీసుకొచ్చి వాక్య తీసుకెళ్ళి ఉతికేసుకునేటువంటి పరిస్థితి, రజక వృత్తి ఆమె. కానీ దేవుణ్ణి నమ్ముకుంది. మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా? కానీ వింతైన విషయం తెలుసా? అలాంటి కుటుంబానికి చెందిన ఆమె రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే మంచాల మీద కూర్చున్న మగోళ్ళు లేచి నిలబడతారు. రియల్గా జరిగింది. మళ్ళీ ఈ కులం ఆ కులం అని లేదు. ఆమె ఏ బజార్లో గుండా పోతే ఆ బజార్లో మగోళ్ళు మంచాల మీద కూర్చున్న వాళ్ళు, అరుగుల మీద కూర్చున్న వాళ్ళు కూడా లేచి నిలబడతారు. మళ్ళీ ఆడ మనిషి ఆమె, ఆమెకు కుటుంబం, భర్త, ఆమె సంసారం ఆమెకుంది. కానీ ఆమె పోతుంటే వీళ్ళు లేచి నిలబడతారు. ఎందుకో తెలుసా? ఊరు ఊరు మొత్తానికి తెలుసా ఆమె. ఆమె ప్రార్థన చేస్తే దేవుడు కదిలి చేసిన కార్యాలు ఆ ఊరిని గుప్పుమని ఎలా చేశాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలాంటి కార్యాలు తెలుసా? గేదె పాలి లేదనుకో, 2 రోజుల నుంచి పాలి లేదనుకో, పల్లెటూళ్ళలో మరి పశువులే కదా, వస్తారు ఇట్లా, అక్క గేదె పాలియట్లేదంటే పోయిద్ది, దాని మీద చేయించిద్ది, నిలబడి ప్రార్థన చేసిద్ది, భారంగా ప్రార్థన చేసి కూర్చోమ్మా అంటది. కదలకుండా గేదె పాలిచ్చిద్ది. ఇంక మళ్ళీ మళ్ళీ తినటం అనేది ఉండదు, సైలెంట్గా పాలు ఇవ్వాల్సిందే. తేలు కుట్టిందని వస్తారు ఎగురుకుంటా. తేలు కుట్టితే ఎట్టుంటుందో తెలుసా మీకు? తెలుసా మీకు? ఎంతమందిని కుట్టింది చేతులు ఎత్త భలే హాయిగా ఉంటుందంట తేలు కుడితే. నొప్పి సలుపు భయం ఉంటుందంట, ఎగరటమే. అప్పుడు తేళ్ళు ఎక్కువ. ఆ తేలు గుళ్ళు వస్తారు. వస్తే వాడు ఎగురుకుంటా ఎగురుకుంటా వచ్చేవాడు కూడా, బాగా వినండి అమ్మ, ఆడవాళ్ళు వినండి, మగవాళ్ళు కూడా వినండి. ప్రార్థన చేస్తే జీవం ఎలా ఉంది, దైవశక్తి ఎలా పనిచేసేది అనేది చెప్తున్నాను నేను. ఎగురుకుంటా ఎగురుకుంటా వచ్చినవాడు కూడా నూనె తీసుకొని యేసు రక్తం చేయమని చెప్పి అక్కడ రాసి ప్రార్థన చేసి, అంతలావున ఎగిరేవాడు ఈ ప్రార్థన సరిగ్గా సైలెంట్గా కూర్చుంటాడు. అంతలావున ఎగిరేవాడు గందరగోళం అయిపోయేవాడు ఈ ప్రార్థన ఆమేన్ అనేసరికి కదలకుండా కూర్చుంటాడు. తెలుసా, ఆ విషయం దిగిపోయింది. అలాగున ఆ ఊరు మొత్తంలో ఎవరు ఏ ప్రాబ్లం అయినా, జ్వరమైనా, రోగాలైనా, ఏ ఇబ్బంది అయినా సరే ఆమె దగ్గర రావటం, ప్రార్థన చేయించుకోవటం.
భర్త గమనిస్తూ ఉన్నాడు. ఆయనకేమో యేసు ప్రభు తెలియదు. ఆయన ఏమనుకుంటున్నాడంటే మా ఆవిడ మంత్రగత్తి అనుకుంటున్నాడు. రోజు అడుగుతాడంట, ఆ మంత్రం ఎందుకు చెప్పవే నాకని. మంత్రం లేదు పాడు లేదా, యేసునామంలో ప్రార్థన చేస్తానంతే, ఏ మంత్రం లేదు పాడు లేదు, నా ప్రభు శక్తి వాళ్ళని తాగుతుంది, స్వస్థత పొందుతున్నారు అంతేనయ్యా అంటే ఎగిరితాడంట, ఎగిరితంతాడంట. తెలుసా, నా దగ్గర నాటకాలు ఆడతావే, భర్త దగ్గర దాచొచ్చా? నా దగ్గరే దాస్తున్నావు అంటే మామూలు దానివి కాదు నువ్వు, ఏం దాచావో నా దగ్గర అని కొట్టేవాడంట. మళ్ళీ ఎవడన్నా తేలు కుట్టినోడు వస్తే ఆయన కళ్ళ ముందే అక్క తేలు కుట్టింది అక్క అనుకుంటా వస్తే ఆమెతో నూనె రాసి ప్రార్థన చేస్తే ప్రార్థన ఆమెననేసరికి అది తగ్గిపోతుంది. మళ్ళీ బాత్రూంలో బకెట్ తీసుకెళ్ళి నీళ్ళు పెడతాడంట. ఆమె నీళ్ళు ఆమె పోసుకునేటప్పుడు ఆమె బకెట్ నీళ్లు తీసుకెళ్ళి, ఇదిగో నీ భర్తనై ఉండి నేను నీళ్లు మోస్తున్నా, ఆ మంత్రం ఎందుకు చెప్పవే అంటాడంట. అప్పట్లో ఈ మంత్రాలు ఉండే ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆవిడ మంత్రగత్తె అనుకుంటున్నాడు. ఆమె చెప్పింది ఒకటే సమాధానం, ఏ మంత్రం లేదయ్యా, ఏ తంత్రం లేదు, నా ప్రభు నామంలో శక్తి అయ్యా, అది యేసు నామంలో ఉన్న బలం అది, ఆ నామం అన్ని నామముల కంటే పైనామము, ఆ నామం ఎత్తి ప్రార్థన చేస్తే దానివల్ల జరుగుతున్న ప్రభావం ఇది. నీకు అర్థం కావట్లేదు నేను చెప్పినా, నాకు మంత్రాలు తెలియచావయ్యా, నేను అసలు ఆ సెక్షన్ నాది కాదు అని ప్రార్థన చేసుకునేదాన్ని నాకేం తెలుసా ఈ మంత్రతంత్రాలు. మళ్ళీ పటాపటా కొట్టేవాడు, నా దగ్గర దాస్తావని. ఒకరోజు పొలానికి వెళ్ళాడు. బామ్మర్ది వరుస అయ్యేవాడిని తీసుకొని పొలానికి వెళ్తే ఆ పొలంలో పని చేస్తుంటే ఆ పని చేసేటప్పుడు ఈ బామ్మర్ది వరుస అయ్యేవాడికి మండ్రగబ్బ కుట్టింది. కుట్టి వాడు ఎగరటం మొదలు పెట్టాడు, బావా అయిపోయింది నా పని అని. కొంతమందికి ధనుర్వాతం అనే జబ్బు ఉంటుంది. కాస్త ఇట్లాంటి వాతపు ఒళ్ళు ఉన్నోళ్ళు ఇట్లాంటి ఉన్నప్పుడు ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటారు. తలకిందులు అయిపోయి కళ్ళు తేలేశాడు. ఏందిరా ఏందిరా ఇది కుట్టింది బావా అని చూస్తే అది మండ్రగబ్బ. అది ఏం కాదురా ఏం కాదురా అంటే ఇటు తేలేస్తున్నాడు కళ్ళు. అయిపోయింది బావా నేను బతకను బావా అని చెప్పి తీసుకెళ్ళి చెట్టు కింద పండేసి, ఇంటికి పోదాంరా, మీ అప్పగా అక్క అప్ప ఏదో అంటదరా, నాలుగు ముక్కలు అంటది, ఊరకనే దగ్గర ఎందుకు భయపడతావు అంటే, ఏ కాదు బావా ఆడదాకా వచ్చే పరిస్థితి లేదు, నా పని అయిపోయింది అన్నాడు. చప్పుడు ఏం చేయాలా ఈయనకి ఏం అర్థం కాక ఆ తలగొడ్డు తీసి ఆ పారాడ పడేసి తలగొడ్డు తీసి మెడలో వేసుకుని కాలువలు పారతాయిగా పొలాల్లో, ఆ కాలువ దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని దోసెడితో దోసెడు నీళ్లు తీసుకొచ్చి ఆడికి ఏడైతే తేలు గుట్టిందో ఆడ పోసి వాళ్ళ ఆవిడ మోకాళ్ళు వేసిద్దిగా, అట్నే మోకాళ్ళు వేసి అప్పుడు ప్రార్థన చేస్తున్నాడంట. ఏమన్నా తెలుసా? నా భార్య దేవుడు అయిన యేసు ప్రభువా, నా భార్య దేవుడు అయిన యేసు ప్రభువా,
భార్య దేవుడైన యేసు ప్రభువా,
నీకు ఎట్ట చెప్పాలో ఏం చేయాలో నాకైతే తెలియదు, ఆ అమ్మకి తెలుసు, నాకు తెలియదు. వీడు చచ్చేటట్టు అదురుపోయి, దయచేసి ఈయన్ని బాగు చేయి, ఈయన్ని స్వస్థపరచు, వీడికి ఆ విషయం విరిగిపోవాలి, విరిగిపోవాలి యేసు ప్రభా, విరిగిపోవాలి యేసు ప్రభా, విరిగిపోవాలి యేసు ప్రభా అని చెప్పని ఇక మొత్తుకుంటున్నాడు. అది ఇంత వాడు నిద్రపట్టాడు. ఏంది వీటి సౌండ్ చేయదని ప్రార్థన ఆపి లేచాడు. లేచి హాయిగా నిద్రపోతాడు. తట్టాడు, ఏరా ఎట్టుంది అన్నాడు. బావా నీకు కూడా మంత్రం అన్నాడు వాడు. ఎప్పుడు నేర్చుకున్నా బావ, నీకు కూడా నేర్పిందా, నువ్వు కూడా నేర్చుకున్న మంత్రం అంటే అప్పుడు అర్థమైపోయింది అతనికి. ఇక అదే లేచి ఆ కండు మేడ వేసుకుని వెళ్తున్నాడంట పొలానికి అడ్డం పడి. బావా ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నా ఉంటా, నేను ఇంటికి వెళ్ళాలన్నా. ఏడుస్తున్నాడు, ఏడుస్తా వెళ్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరుగుతుంది, ఏం బావా ఉండు పోదా ఉండు అంటే, ఆగురా నేను వెళ్ళాలా అని చెప్పి నేరుగా ఇంటికి వెళ్ళిపోయి భార్య రెండు కాళ్ళు పట్టుకొని ఏడ్చాడు. నన్ను క్షమించమ్మా అని, నన్ను క్షమించమ్మా అని రెండు కాళ్ళు పట్టుకుని ఏడ్చాడంట, భార్య కాళ్ళు పట్టుకుని. ఎందుకయ్యా ఇట్లా చేస్తున్నావు, ఎందుకయ్యా ఏం చేసావు, ఏం చేసావు? ఎందుకంటే మెంటలోడు కదా, మళ్ళీ కాళ్ళు నీళ్లు తోడతాడు, కొడతాడుగా, కాళ్ళు పట్టుకుని మళ్ళీ ఏం కొడతాడు, కాళ్ళు ఆడిపోతున్నామే. అప్పుడు చెప్పాడు, ఏడుస్తా చెప్పాడు, నిజంగా నువ్వు ఏ మంత్రగతివో ఏ మంత్రం ఉందో నీ అనుకున్నాను, కాదు, మంత్రం లేదు తంత్రం లేదు, నీవు నమ్మిన దేవుని నామంలోనే శక్తి ఉంది, అది యేసునామం, అది యేసునామం, అది యేసునామం, అది యేసునామం. మీకు తెలుసా, ఆ ఊర్లో మొదటి సేవకుడు ఆయన అయ్యాడు. ఆమె భర్త మొదటి సేవకుడు అయ్యాడు. ఆయన ఆమె ఇద్దరు కలిసి సేవ చేసి అనేక మందిని దేవుని కొరకు సంపాదించారు. ఆ ప్రాంతంలో క్రీస్తుకు సాక్షులుగా నిలబడ్డారు. దేవుని కొరకు త్యాగపూరితమైన బుద్ధి కలిగి ప్రతిష్ట కలిగి మనం నిలబడితే మనలోకి వస్తాడమ్మా ఆయన, నివాసం ఉంటాడు. పరిశుద్ధాత్ముడు మన అభిషేక రూపమై ఉండి మనం తాకిన వ్యక్తుల్ని స్వస్థపరుస్తాడు.
అభిషేక రూపమై
మనం అడుగుపెట్టిన స్థలమును ఆశీర్వదిస్తాడు.
స్వస్థపరుస్తాడు.
మనం అడుగుపెట్టిన ఇళ్లను ఆశీర్వదిస్తాడు.
ఇళ్లను ఆశీర్వదిస్తాడు.
మనం మాట్లాడిన వ్యక్తుల హృదయాల్లో మార్పు తీసుకొస్తాడు. ఎక్కడ మనం నిలబడితే అక్కడ ఆయన సన్నిధిని ప్రత్యక్షపరుస్తాడు.
ప్రత్యక్షపరుస్తాడు.
సచ్చినా బతికినా అలాంటి బతుకు బతకాలి.